కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు.
ముందుకొచ్చాం. సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి అని చెప్పి మీ అందరి దీవెనల ముందుతో ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఈరోజు మోపూరు గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు మీరు స్వాగత సత్కారాలు, మీరు చూపినటువంటి ప్రేమ అభిమానాలు నిండుగా ఉన్నాయి. ఇవన్నీ ఓట్లుగా మారి ఈ ఊరు నుంచి మంచి మెజార్టీ రాబోతుందనే నమ్మకాన్ని కలిగించిన ఈ గ్రామ నాయకులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి పేరు పేరున పేరు పేరున అభినందిస్తున్నాం.
మేముతో మమేకం కావాలని మీ దీవెనలు ఇవ్వమని మీ ముందుకు వచ్చాం. గత పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నా ప్రజలు ఓటేసింది ఎమ్మెల్యేకైనా ఏ ఒక్క భేషజాలకు పోకుండా ఈ మోపూరును కానీ, అల్లూరు మండలాన్ని కానీ, ఈ ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, వ్యవసాయదారుల భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎమ్మెల్యేగా ఒక్క రూపాయి పని చేయకపోయినా తెలుగుదేశం పార్టీ ప్రజలకు అండగా నిలిచింది, ప్రజలను హక్కును చేర్చుకుంది. కాలనీలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, రైతులకు సంబంధించిన చెరువుల మరమ్మతులు కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం వేల కోట్ల రూపాయలు ఈరోజు కావలి నియోజకవర్గం వెచ్చించి అభివృద్ధి చేసింది. అయితే రెండు వేల పంతొమ్మిది జరిగిన ఎన్నికల్లో కూడా వైసీపీకి ఓటేసి గెలిపించిన ఇవాళ మంత్రి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఈ ప్రాంతం కోసం కానీ, ఈ గ్రామం కోసం కానీ, ఈ మండలం కోసం కానీ ఒక్క రూపాయి కూడా వెచ్చించకపోగా మన ప్రాంతాన్ని దోచుకోవడం జరిగిందే కానీ ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఈరోజు మోచూరు మోపూరు గ్రామం హరిజన, గిరిజన, ముస్లిం మైనారిటీలు ఉన్నటువంటి నివసించేటువంటి మేజర్గా ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడ ఉపాధి హామీ పనులు జరుగుతుంటే నిరంతరం కూడా వాళ్ళకు ఉపాధి దొరికేటువంటి ప్రాంతం. ఇక్కడ వ్యవసాయ కూలీలు నివసించే ప్రాంతం. కాలువ పూడికలు కానీ ఇతర కార్యక్రమాల ద్వారా పరి నిరంతరం కూడా ఉపాధి జరిగేటువంటి కాలంలో ఈ రోజున ఈ పాలకుల దీన్ని నగర పంచాయతీగా మార్చి ఈరోజు మోపూరు గ్రామాన్ని అల్లూరులో నగర పంచాయతీగా మార్చి ఎలక్షన్లు జరగనీయకుండా చేసి ఈరోజు పేదవాళ్ళు బతికేటువంటి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అందుకనే మోపూరు వాస్తవులందరూ కూడా తెలియజేస్తున్నాం. నేను కావచ్చు, రేబాల శంకరన్న కావచ్చు, నిరంజన్ రెడ్డి కావచ్చు, ఈ ఈ మండలంలో యువ నాయకుడైన గిరిధర్ కావచ్చు, అదేవిధంగా రవిచంద్ర గారు కావచ్చు, రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మొట్టమొదటి ఈ మండలంలో తీసుకునే కార్యక్రమం మొట్టమొదటి ఈ నగర పంచాయతీని రద్దు చేసి మళ్ళా ఉపాధి హామీ ఉండేటట్టుగా పంచాయతీలకి ఎన్నికలు జరిపి ప్రజలు స్వేచ్ఛగా జీవించే విధంగా చేస్తామని చెప్పి ఈ గ్రామ ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ గ్రామం నగర పంచాయతీగా మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పేదవారు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతం, రైతులు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతం, రైతులకు నిరంతరం కూడా కాలువలో పూడికలు తీయాల్సిన పని ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉపాధి హామీ పని జరిగితే ఒకవైపున పేదవాళ్ళకి పని జరుగుతూ ఇంకొక పక్కన రైతులు కాలువలు మరమ్మతులు జరుగుతుంటే రైతులు నారుమళ్ళు వేసుకోవడానికి కానీ నీళ్లు పారించుకోవడానికి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగేటువంటి ఒక బృహత్తర కార్యక్రమంగా అల్లూరికి, ముఖ్యంగా మోపూరికి, అల్లూరు గ్రామాలకు ఉన్నటువంటి ఉన్నటువంటి పథకాన్ని కాలరాసిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం, రెండు సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి మీరు ఎమ్మెల్యేగా గెలిపించిన ఈ ప్రాంత అభివృద్ధికి నేర్చుకునే వ్యక్తిగా ఓన్లీ దొంగ బిల్లులు చేసుకోవడానికి ఈ రోడ్డు, ఇసుకపల్లి రోడ్డు ఎప్పుడో శాంక్షన్ చేస్తే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ రోడ్డు, కావలి తుమ్మలపేట రోడ్డు రెండు కూడా ఒకే ఒక కాంట్రాక్టర్కి ఇస్తే కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ల దగ్గర ఒప్పందం కుదరలేదని నిర్దాక్షిణ్యంగా ప్రజల క్షేమం కోరుకోకుండా తన స్వార్థం కోసం, తన కమిషన్ కోసం ఈ రోజున ప్రజల్ని ఇంత ఇబ్బందులు పెట్టినటువంటి ఎమ్మెల్యేని సాగనంపాల్సిన అవసరం ఉంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎమ్మెల్యే అంటే ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబ యజమాని ఎలా కుటుంబాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడో, ఇబ్బందులు వచ్చినా, సబ్బందులు వచ్చినా, ఆరోగ్యాలు క్షీణించినా, ఎన్ని రకాల ఇబ్బంది వచ్చినా ఆ కుటుంబ యజమాని కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఎమ్మెల్యే కూడా ఈ నియోజకవర్గానికే యజమాని. అంటే ఈ ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్య ఉన్నా, రోడ్డు లేకపోయినా, సిమెంట్ రోడ్డు లేకపోయినా, డ్రైన్లు లేకపోయినా, కాలనీలు లేకపోయినా, పెన్షన్ లేకపోయినా, కరెంటు సదుపాయాలు లేకపోయినా, రైతులకు నీళ్లు రాక ఇబ్బందులు పడుతున్నా, రైతులు గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బంది పడుతున్నా, చెరువులకు మరమ్మతులు చేయాల్సిన, డ్రింకింగ్ వాటర్ సప్లై చేయాల్సిన అన్ని కార్యక్రమాలు తీసుకోవాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే. కానీ దయించి ఆలోచించండి, విజ్ఞతగత మోపూరు ప్రజలందరూ కూడా ఆలోచించండి. గత పది సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే గారు ఏ రోజైనా రైతులతో కానీ, కూలీలతో కానీ, ఈ ప్రాంత ప్రజలతో కానీ ఈ ప్రాంత అభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలని ఎప్పుడన్నా మీతో చర్చించడం జరిగిందా? లేదా అధికారులతో చర్చించడం జరిగిందా? ఈ ప్రాంతం నుంచి ఎక్కడ గ్రాములు ఉందో దాన్ని అమ్ముకోవడానికి చూపించిన ప్రేమ, ఎక్కడ గ్రాములు దొరుకుతుందో ఎమ్మెల్యేకి తెలుసు, ఎక్కడ ఇసుక దొరుకుతుందో ఎమ్మెల్యేకి తెలుసు, ఎక్కడ కాలువలు దొంగ మరమ్మతులు చేయొచ్చో ఎమ్మెల్యేకి తెలుసు, తుఫాను వచ్చిందని చెప్పి దొంగ బిల్లులు రాసుకోవడం ఎమ్మెల్యేకి తెలుసు తప్ప ఎక్కడ ప్రజలు నివసిస్తున్నారు, ఆ ప్రజలకు అవసరాలు ఏంటి, ఎక్కడ నీళ్లు లేవు, ఎక్కడ కాలనీలు లేవు, పేదవాడు పేదవాడుగానే ఎందుకు మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా ఎందుకు పెరిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు రావాల్సిన అవసరం ఏంది, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన హక్కు ప్రకారం పేదవాడు పెంచాల్సినటువంటి బాధ్యత చూడాల్సిన ప్రభుత్వాలు నిరంతరం ఇప్పుడు కూడా పేదవాడు అణగారిపోతున్నాడు తప్ప పేదవాడిని పెంచే కార్యక్రమంలో ఎమ్మెల్యే చొరవ చూపినటువంటి ఎమ్మెల్యే ఈ ప్రాంతానికి అవసరమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.
అందుకనే ఆదరించండి, ఆశీర్వదించండి. ఈ ఈ ప్రాంతవాసిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సౌమ్యుడు, దాడుగుణ ఉన్నటువంటి వ్యక్తి, నిరంతరం ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేయబోతున్నటువంటి వ్యక్తి, నిరాడంబర జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హిందూపూర్ వాసిగా, అల్లూరు మేనల్లుడుగా, ఈ రోజు మీ ప్రాంతంలో నివసించిన వ్యక్తిగా ఈ రోజు మీ ముందుకు ఎంపీగా వచ్చాడు. నేనైతే అల్లూరుకి సంబంధించి, అల్లూరు పేటకు సంబంధించిన అల్లుడిని, నేను అల్లుడిగా మీ ముందుకు వచ్చా, స్థానికుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. మమ్మల్ని ఇద్దరిని కూడా ఆదరించండి, ఆశీర్వదించండి, ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున బీద రవిచంద్ర గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదా రేబాల శంకరన్న కావచ్చు, లేదా నెల్లూరు నిరంజన్ రెడ్డి కావచ్చు, యువ నాయకుడు అయినటువంటి గిరిధర్ కావచ్చు, రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి పంతొమ్మిదో సంవత్సరం మధ్యలో ఈ కావలిలో ఎమ్మెల్యేగా వైసీపీ ఉన్నా, తెలుగుదేశం ఎమ్మెల్యే లేకపోయినా ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలు ఒకే నీరు తాగాలి, ఒకే డ్రింకింగ్ వాటర్ సప్లై ఇవ్వాలి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క క్లోరిన్ ప్రాబ్లం వల్ల, ఫ్లోరిన్ ప్రాబ్లం వల్ల, ఇతర సమస్యల వల్ల, తాగే నీళ్ళల్లో ప్రాబ్లం వల్ల ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క డిసీజ్ వస్తుంది. అందరూ కూడా స్వేచ్ఛగా మంచినీరు తాగాలని చెప్పి ఈ రోజున అల్లూరు మండలానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తెచ్చి అన్ని కట్టి చేస్తే ఈ రోజు నిర్దాక్షిణ్యంగా మూల పడేసినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే గారు. ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వడం తెలియదు, రైతులకు నీళ్లు ఇప్పించడం తెలియదు, ఈ రోడ్లు వేయించడం తెలియదు, కాలనీలు కట్టించడం తెలియదు. ఒకటే ఒకటి తెలుసు, నార్త్ ఆమరూరులో గ్రాములు అమ్ముకోవడం తప్ప అతనికి ఏమీ తెలియనటువంటి వ్యక్తిని దయించి మీరు దయించి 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 ఏదో ఫ్రెండ్స్ చెప్పారనో, పెద్ద నాయకులు వచ్చి మాట్లాడారనో, లేదా కులాభిమానమనో, లేదా మతాభిమానమనో, లేదంటే తాయిలాలు ఇచ్చారనో, గిఫ్ట్లు ఇచ్చారనో, ఇతర కారణాలకు మోజు చూపి ఎలక్షన్ రోజు ఒక గంట కీలో నిలబడి ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించకుండా విశిక్షణ రైతుగా మనం చేసే తప్పు మన జీవితానికి ఐదు సంవత్సరాలు మళ్ళా ఇదే పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది. అందుకని ఆలోచించండి. మన ప్రాంత అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, అన్ని రకాలుగా ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం రాజధాని లేని రాజ్యంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకునే వంతు మనందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. ఆయన ప్రతినిధులుగా నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద ఓటు ఓట్లేసి మమ్మల్ని ఇద్దరిని మెజార్టీతో గెలిపించండి, ఆశీర్వదించండి అని చెప్పి ఈరోజు మీరు మోపూరు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక్కసారి మీరు ఆలోచించండి. గెలవడం కోసం తప్పుదారి పట్టించి స్పిరిట్ అయిన దొంగ సరుకును తెచ్చి ప్రజలకు తాపిస్తే ఆ తాపిన దానికి ఆరు మంది బలైతే, ఆరు మందిని ఆరు రెక్కల పోస్ట్ మార్టం చేస్తే పొట్టలో పేగుల్లో ఉన్నది లిక్కర్ కాదు, దొంగ స్పిరిట్. ఈ స్పిరిట్ తాగినందువల్ల ఈ బిడ్డలు చచ్చిపోయారని చెప్పి ఎక్సైజ్ వాళ్ళు ఫారెన్సిక్ రిపోర్ట్ రిపోర్ట్ వస్తే రిపోర్ట్ మీద కేసు కడితే ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ అనే కేసు కట్టారు. అంటే ఈ ఈ కావలి నియోజకవర్గంలో పెద్ద చీటర్ కూడా మోసగాడు ఎవడన్నా ఉన్నాడంటే అది ప్రతాప్ రెడ్డి అని చెప్పేదానికి నిదర్శనంగా ఎక్సైజ్ వాళ్ళు ఫోర్ ట్వంటీ కింద కేసు కట్టారు. అందుకు.